Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు ప్రజెంట్ గీతా శంకరం మూవీతో పాటు తీర్థరూప తండేవారిగానే రెండు సినిమాల్లో షూటింగ్లో కూడా చాలా బిజీగా ఉన్నారు. స్కిన్ కేర్ కోసం ఇటీవలే ఒక ఈస్థెటిక్ సెంటర్కి వెళ్ళి తన స్కిన్ ట్రీట్మెంట్ తీసుకుంటున్న వీడియోను కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా గీతా శంకరం మూవీ నుంచి ఆల్రెడీ లిరికల్ సాంగ్ రిలీజ్ అయ్యి సూపర్ సక్సెస్గా వైరల్ అయిపోతూ ఉంది. చాలా ట్రెండింగ్లో ఉంది ప్రజెంట్ సాంగ్ కూడా. అయితే గీతా శంకరం మూవీలోని షూటింగ్ జరుగుతూ ఉన్నప్పుడు డైరెక్టర్ గారితో రిషి సార్ ఉన్న ఒక ఫోటోని ఈరోజు డైరెక్టర్ గారు, గీతా శంకరం మూవీ డైరెక్టర్ గారు తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. ఆ పోస్ట్ ప్రజెంట్ చాలా చాలా వైరల్ అవుతుంది. దానికి సంబంధించిన పిక్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. త్వరగా షూటింగ్ కంప్లీట్ చేసేసుకుని రిషి సార్ త్వరగా ఆన్ స్క్రీన్ మీద కనబడాలని నేనైతే చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను. నాతో పాటు ఆయన అభిమానులందరూ కూడా అంతే ఈగర్గా వెయిట్ చేస్తున్నారన్న సంగతి నాకు తెలుసు. త్వరలోనే సినిమా రిలీజ్ కావాలని మనం కూడా కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.